అంటే మీరు ఐఏఎస్ సెలక్షన్కి వెళ్ళినప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి సంబంధించిన ఒక కొటేషన్, ఒక డైలాగ్ లాంటిది చెప్పారు అన్నట్టుగా తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఏంటి సార్ అసలు అది?
What is the definition of success according to you అని అడిగారు. That is one of the question. మధ్యలో ఏదో వచ్చింది. సో ఆ టైంలో నాకు ఇంకేం గుర్తు రాలేదు. మహర్షి మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, success is not an destination, it's a journey అని చెప్పి.
అవును అవును.
సో నాకు సడన్గా అదే గుర్తొచ్చింది.
ప్రధాన సమస్య పోలవరం నిర్వాసితులు.
హ్మ్.
వాళ్ళు ఎన్నిసార్లు మనకి రిక్వెస్ట్లు పెట్టుకున్నా సరే కొన్ని పెండింగ్లు ఉండిపోతూ ఉన్నాయి. కొంతమంది జెన్యున్గా ఉన్నటువంటి నిర్వాసితులను కూడా ఈనాటికి ప్రతి రెవెన్యూ ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారిని అర్హులుగా గుర్తించలేదు.
సో మీరు చెప్పింది అది కరెక్టే, కానీ ఇది సగం ప్రాబ్లం. వీళ్ళు అసలు నిర్వాసితులేనా కాదా? మనం బెనిఫిట్స్ ఇచ్చేటప్పుడు అందరికీ ఇవ్వలేం.
రానున్న ఎన్నికలకి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు?
సో ఎన్నికలు it's an big process.
Agency గిరిజన ప్రాంతం అసలు ఎలా ఉంది సార్ అక్కడ?
నేను actually I have prayed for tribal area. 2-3 things which I have thought is one tribal area అయి ఉంటే బాగుంటుంది, ఆర్ గోదావరి దగ్గరలో ఉంటే బాగుంటుంది, ఇలా మంచి కలెక్టర్ సార్ are ma'am అండర్లో పడితే బాగుంటుంది అనేసి అనుకుంటాం.